హలో అండి అందరికీ, welcome back to my channel Pinky and mom vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్స్లో షేర్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. సో ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు మార్నింగ్ అర్లీ మార్నింగ్ ఫోర్కి అలా లేచాను. ఇంకా పూజ అదైతే స్టార్ట్ చేసుకున్నాను. పటాలు అయితే తుడిచేసుకొని బొట్లు అవి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా అయితే వరలక్ష్మి వ్రతము థర్డ్ వీక్ వచ్చింది కదా, నేనైతే ఫోర్త్ వీక్ అయితే చేసుకున్నానండి. అండ్ ఇంకా అమ్మవారి కోసం ఐదు రకాల ప్రసాదాలు కూడా రెడీ చేసుకుంటున్నాను. అండ్ ఆ రోజు అయితే మా పిల్లలకి స్కూల్ అవి కూడా ఉంది. సో వాళ్ళని మధ్యలో రెడీ చేయటము, ఇంకా కాస్త పూజ, ఇంకా మధ్య మధ్యలో వంట అవి కూడా చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇదైతే నేను సెకండ్ టైం అనమాట వరలక్ష్మి వ్రతం చేసుకోవడము. అండ్ అందులోనూ ఈసారి మా అమ్మ వాళ్ళు కూడా ఊరి నుంచి వచ్చారు. అది ఇంకా కొంచెం హ్యాపీగా అయితే అనిపించింది. ఇంట్లో వారికి రెడీ చేయడానికైతే హ్యాండ్స్ లెగ్స్ ఇవి అయితే తెప్పించుకున్నాను మీషో నుండి. లాస్ట్ టైం అయితే నేనే ఇంట్లో రెడీ చేసుకున్నవి పెట్టుకున్నాను అనమాట. ఓన్లీ హ్యాండ్స్ ఒకటి అయితే పెట్టుకున్నాను. బట్ ఇదైతే ముందు రోజు ఈవినింగే నేను ఇలా కూర్చున్నట్లుగా పెట్టాలని అయితే అనుకున్నాను అమ్మవారిని. అందుకనేసి నీ దగ్గర అయితే టైఅప్ చేశాను అనమాట థ్రెడ్తో. సో అప్పుడు మనకు షేప్ అయితే కనిపిస్తుంది. ఇంకా ఇది శారీ అనమాట అమ్మవారికి ఇద్దాం అనుకున్నాను. అండ్ హ్యాండ్స్ ఇందులో శారీలో అయితే బ్లౌజ్ వచ్చింది, బట్ నేను వేరే బ్లౌజ్ తీసుకున్నాను. ఇంకా ఇది మ్యాచ్ అయింది శారీకి అనేసి తీసుకున్నాను అనమాట. ఇంక ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను, హ్యాండ్స్కి ఫోల్డ్ చేసుకొని బ్లౌజ్ వేస్తున్నాను అనమాట. ఇక్కడ పిన్ చేసేసుకుంటాను ఇంకా గుండు సూదులతో. సో ఇలా అయితే లాస్ట్ టైం అయితే ఇలా చేయలేదు, బట్ ఈసారి ట్రై చేద్దామని అయితే పెట్టుకున్నాను. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే చెప్పండి, వీడియో అయితే నెక్స్ట్ వీడియో శారీ డ్రేపింగ్ అవి కూడా చూపిస్తాను. సో హ్యాండ్స్ అయితే ఇంకా రెడీ అయిపోయాయి, లెగ్స్ హ్యాండ్స్ రెడీ చేసేసుకున్నా. ఇంకా ఈలోపు శారీ డ్రేపింగ్ అవి కూడా చేసేసుకున్నాను అనమాట. ఈ శారీ డ్రేపింగ్ అయితే మార్నింగ్ చేసుకున్నాను, హ్యాండ్స్ మాత్రమే ముందు రోజు చేసుకున్నాను అనమాట. ఇంకా స్టూలు అవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి అయితే ఈ మధ్య రీసెంట్గా అయితే మ్యాట్స్ మీద లోటస్ ఫ్లవర్స్ లాగా అలా వచ్చి ట్రెండింగ్లో ఉంది కదా. సో నేను అదైతే ముందు రోజు రెడీ చేసుకున్నాను అనమాట. ఇంట్లోనే కూర్చొని పెయింట్ అది వేసుకున్నాను, అది పెట్టుకోవాలనేసి బ్యాక్ డ్రాప్గా. బట్ ఎందుకో తెలీదు, అది చాలా వెయిట్ వచ్చేసి నేను వెనకాల బ్యాక్గ్రౌండ్కి పెడుతూ ఉంటే నిలబడట్లేదు. సో అందుకనేసి తీసేసి ఇంకా నేను మళ్ళీ బ్యాక్ డ్రాప్కి నెక్స్ట్ టైం అది యూజ్ చేద్దాంలే అని అనేసి నేను శారీ ఉంటే ఆ శారీని ఇంకా ఇలా సింపుల్గా అయితే పెట్టేసుకున్నాను అనమాట. దానికోసం అయితే మా హస్బెండ్ కూడా నాకు కాస్త హెల్ప్ చేశారు. ఇంకా మమ్మీ కూడా కొన్ని కొన్ని సజెషన్స్ చెప్తున్నారు.
ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేసేసుకున్నాను. పూజ స్టార్ట్ చేస్తాను అనమాట. కలశం అది పూజించుకుంటున్నాను. ఇంకా మీరైతే వీడియో అయితే చూస్తూ ఉండండి, నేను మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాను. పూజ చేసుకోవడం అయితే కంప్లీట్ అయింది. ఇంకా అమ్మ కూడా నాకు మధ్యలో హెల్ప్ చేస్తూ ఉన్నారు. పండ్లు పూలు అవన్నీ తీసుకొచ్చి పెట్టారనమాట. తనే అన్నీ పెడతా ఉన్నారు. లిటరల్లీ అండి, పూలు పండ్లు అవి అయితే ఎంత కాస్ట్ అయితే చెప్తున్నారంటే నిజంగా మామిడాకులు కానీ ప్రతీదీ అనమాట. బట్ అవసరం కదా అని తీసుకోవాలి. ఇంకా అంతా రెడీ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇంకా వాయనం ఇవ్వడానికి ముత్తైదుని పిలుద్దామని అయితే వెళ్తున్నాను. సో అమ్మవారు కూడా అలంకారం అంతా అయిపోయింది. బాగా వచ్చిందని అయితే అనిపించింది నాకు. మీరు కామెంట్స్లో అయితే చెప్పండి ఎలా వచ్చింది ఏంటి అని అనేసి. మీరు ఎలా చేసుకున్నారో షేర్ చేయండి. అండ్ ఇంకెక్కడైతే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట వాయనం ఇవ్వడానికి. సో వాళ్ళు రాగానే హడావిడిగా అలా ఉంటుంది కదా, సో అలా ఉండకుండా ఉండడానికి ముందే తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అందరినీ పిలిచి రావడానికి అన్నారు. అండ్ ఇంకా కొంతమంది అయితే నేను ఈవినింగ్ వస్తామని కూడా చెప్పారు. సో నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది పూజ చేసుకోవడము అది. మీరు కూడా ఎలా చేసుకున్నారో షేర్ అయితే చేయండి నాకు. అండ్ చాలా ప్రశాంతంగా అనిపించింది చేసుకున్న తర్వాత. ఇంకా కాకపోతే కాస్త నీరసంగా ఉండింది, ఉపవాసం అందుకు ఉన్నాను కదా, ఇంకా డల్గా ఉండిందనమాట. ఇంకా అందరినీ ఇన్వైట్ చేశాను, అందరూ వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా అమ్మ పక్కన చెప్తూ ఉన్నారనమాట, అక్షంతలు వేయించుకో, పసుపు కుంకుమ పెట్టు, ఏం తర్వాత ఏం చేయాలి అనేసి. ఇలా మీ ఇంట్లో కూడా మీ పేరెంట్స్ కూడా ఇలానే మీకు చెప్తూ ఉంటారా? కామెంట్స్లో అయితే చెప్పండి. వీడియో చూస్తున్న మహాలక్ష్ములందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మహాలక్ష్ములందరూ కూడా ఆ అమ్మవారి దీవెనలు అయితే మీకు అందరికీ కూడా కలగాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ తాంబూలాలు ఇవ్వటం అయితే కంప్లీట్ అయింది. ఇంకా చివరగా మా హస్బెండ్ దగ్గర నేను ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఆయనతో అక్షింతలు అవి వేయించుకున్నాను. నిజంగా చాలా సంతోషంగా అయితే అనిపించింది. ఇంకా వారు కూడా నాకు చాలా వరకు హెల్ప్ చేశారండి చేయటంలో. అన్నీ తెచ్చి ఇవ్వడము అంతా ఆయన చేశారు. ఇంకా నెక్స్ట్ డే అయితే మళ్ళీ అమ్మవారికి ప్రసాదాలు అలాగే ఉంచానన్నమాట ముందు రోజువి. ఇంకా మళ్ళీ ఇంకొక నైవేద్యము పెట్టి ఇంకా టెంకాయ కొట్టేశాను. ఇంకా ఆయన హారతి అయితే ఇస్తున్నారు. తర్వాత అమ్మవారిని అయితే కదిలించాను అనమాట. అసలు తీయాలని అయితే అనిపించలేదు. సో ఇంతటితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.